లవ్ స్టోరీ అంటే Nag Ashwin మామ. డైరెక్టర్ నుంచి Vyjayanthi Movies అల్లుడు వరకు అసలు జర్నీ ఇలా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఇండియన్ సినిమాను ప్రపంచానికి తీసుకెళ్లిన దర్శకుడు Nag Ashwin. అతని సినిమాలు ఎంత గ్రాండ్గా ఉంటాయో అతని లవ్ స్టోరీ కూడా అంతే సినిమాటిక్ అని మీకు తెలుసా? చాలా ఇంట్రెస్టింగ్, చాలా స్వీట్ అన్నట్టుగా ఉంది ఈ స్టోరీ. మీ సమయంలో 10 నిమిషాలు ఇస్తే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. Nag Ashwin డాక్టర్ల ఇంట్లో సినిమా పిచ్చి పుట్టిన బాబు. 1986 ఏప్రిల్ 23 హైదరాబాద్లో జన్మించిన Nag Ashwin అమ్మ, నాన్న, ఫ్యామిలీ అంతా డాక్టర్లు. కానీ ఇతనికి మాత్రం చిన్నప్పటి నుండి సినిమా అంటే ప్రాణం. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మణిపాల్లో మాస్ కమ్యూనికేషన్ ఆగకుండా న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ అంటే సినిమాను గుండెల్లో పెట్టుకుని వెంబడి వెళ్ళిన ట్రాక్ ఇది. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి దర్శకుడిగా ఒక సైలెంట్ రైస్ కెరీర్ మొదలు చాలా సింపుల్గా Sekhar Kammula Leader, Life is Beautiful వాటిలో అసిస్టెంట్ డైరెక్టర్. అక్కడి నుంచి 2015లో వచ్చిన ఎవడే సుబ్రహ్మణ్యం చిన్న సినిమా కానీ మంచి హిట్. ఇక్కడ ఇండస్ట్రీకి ఒక మెసేజ్ వెళ్ళింది, ఇతను ఫ్యూచర్ డైరెక్టర్ అని. మహానటి ఒక్క సినిమాతో దేశం మొత్తం అతన్ని చూసింది. అసలు Nag Ashwin పేరు చెప్పకుండా తెలుగు సినిమా చరిత్రను మాట్లాడలేం. కారణం మహానటి. సావిత్రి గారి కథని ఇంత అందంగా, ఇంత ఎమోషనల్గా చెప్పగలిగిన డైరెక్టర్ మరొకరుండరు. ఈ సినిమా తర్వాత Nag Ashwin దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అతని స్టోరీ టెల్లింగ్కు సాక్ష్యం ఇదే. ప్రపంచం వైపు అడుగు, Kalki 2898 AD. Mahanati తర్వాత ఇండియన్ సినిమాలో ఎప్పుడూ లేని సైన్స్ ఫిక్షన్ ప్రపంచాన్ని చూపించాలని డ్రీమ్ పెట్టుకున్నాడు. అదే Kalki 2898 AD. 600 కోట్ల బడ్జెట్. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపిక, కమల్ హాసన్ మొదట ప్రాజెక్ట్ కే తర్వాత శాన్ డియాగో కామిక్ కాన్లో ఫస్ట్ లుక్ రిలీజ్ చేసి చరిత్ర సృష్టించాడు. ఒక ఇండియన్ సినిమా ఇక్కడ ప్రదర్శితం అవడం అదే మొదటిసారి. ఇది కేవలం సినిమా కాదు, Indian cine industry proud moment. ఇది సినిమాను మించిన ఒక క్యూట్ లవ్ స్టోరీ. ఇప్పుడు మనమంతా వేచి ఉన్న పార్ట్ Nag Ashwin ప్రేమ కథ. హీరోయిన్ కాదు, షూటింగ్ సెట్లో కాదు, ఇద్దరూ కలిసి చేసిన యాడ్ ఫిల్మ్లోనే వీరి పరిచయం మొదలైంది. ఆమె Priyanka Dutt Chalasani, Tollywood legendary producer Ashwini Dutt గారి కూతురు. మొదట స్నేహం, తర్వాత ప్రేమ. అయితే ప్రపోజల్ మాత్రం చాలా ఫన్నీ. ఒకరోజు ప్రియాంక క్యాజువల్గా ఎవరైనా నచ్చితే పెళ్లి చేసుకుంటా అని అనగానే Nag Ashwin వెంటనే అయితే మనమే చేసుకుందామా అన్నాడట. ఆమె కూడా వెంటనే ఓకే చెప్పేసింది. ఇంత సింపుల్గా ప్రేమ మొదలై 2015 డిసెంబర్ 6న పెళ్ళయ్యింది. ఇప్పుడు వీరికి రిషి అనే బాబున్నాడు. ప్రియాంక దత్ అశ్విని దత్ కూతురు మాత్రమే కాదు, స్వతంత్రంగా 3 ఏంజల్స్ స్టూడియో నడిపే టాలెంటెడ్ ప్రొడ్యూసర్. ఈ ప్రేమ కథతో Nag Ashwin Vyjayanthi Movies కుటుంబంలో ఒక భాగమయ్యాడు. మరి ఏమొస్తుంది? అనుభవం ప్లస్ క్రియేటివిటీ కలిసిపోతే Kalki 2898 AD లాంటి మాస్టర్ పీస్ మల్టీవర్స్. ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసింది కూడా వైజయంతి మూవీసే. ఇది ఇండస్ట్రీలో ఒక డెడ్లీ కాంబినేషన్ అని ఎందుకంటారు అందరికీ అర్థమైంది. ఫ్రెండ్స్, Nag Ashwin career story ఒక సక్సెస్ జర్నీ అయితే అతని వ్యక్తిగత జీవితం మాత్రం ఒక సినిమా లాంటి క్యూట్ లవ్ స్టోరీ. సినిమాలకున్న అతని విజన్, లైఫ్కున్న అతని సింప్లిసిటీ, అదే ఈ వ్యక్తి గ్రేట్నెస్. మీకు ఈ స్టోరీలో ఏ పార్ట్ బాగా నచ్చింది కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అటువంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. నమస్తే.